పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు, వృద్ధి చెందుతారు. అలాంటి పవిత్రమైన రోజు ఈ రోజు పోలాల అమావాస్య అంటారు. సర్వ విఘ్నాధిపతికి ఓం శక్తి. పూజ్య గురుదేవులైనటువంటి మన ప్రణాథ్ గురుజీ వారి పాదపద్మాలకు నమస్కరిస్తూ ఈరోజు సత్సంగానికి విచ్చేసినటువంటి భక్త మహాశయులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, చిన్నారులందరికీ కూడా ఆశీస్సులు అందిస్తూ, ఈరోజు శ్రావణ మాసం చివరి రోజు అనగా అమావాస్య అంటే అందరూ కూడా మంచిది కాదని అనుకుంటారు. కానీ ఈ రోజు ఎంత మంచిదంటే చాలా చాలా మంచిదండి ఈరోజు. ఎందుకంటే అమ్మవారు నిజంగా మనం అమావాస్య దీపావళి అమావాస్య రోజు ఎంత విశిష్టత ఉంటుందో, శ్రావణ శుక్రవారం ఎంత పవిత్రమైనదో అంతకు మించినటువంటి రోజు ఈ రోజు శ్రావణ అమావాస్య, పోలాల అమావాస్య అంటారు. ఈ రోజున పిల్లల కోసం మనం అందరం కూడా జీవించేది పిల్లలు అభివృద్ధిలోకి రావాలని, పిల్లలు కలగాలని, పుట్టిన పిల్లలు ఆయురారోగ్యాలతో ఉండాలని, అష్టైశ్వర్యాలతో ఉండాలని, వారు వృద్ధిలోకి రావాలని అందరు తల్లులు కూడా కోరుకుంటారు. అలాంటి కోరిక నెరవేర్చే వ్రతం చేసుకునే రోజు ఈ రోజు పోలాలమ్మ యొక్క అమావాస్య రోజు. ఈ రోజున ఈ కథ విన్నవారికి, ఈ కథ చెప్పిన వారికి కూడా అమ్మవారి ఆశీస్సులు మరి అన్ని వేళలా కూడా ఉంటాయని చెప్పి ఉదయం టీవీల్లో మహాత్ములు చెప్పడం జరిగింది. ఈ యొక్క కథ అందరూ కూడా శ్రద్ధాదానంలో వినవలసిందిగా కోరుతూ, ఒక గ్రామంలో ఒక పుణ్య దంపతులకు ఏడుగురు కుమారులు ఉన్నారట. ఏడుగురు కుమారులకి కూడా పెద్దవారు అయ్యారు. ఏడుగురు కుమారులకి కూడా వివాహాలు చేయడం జరిగింది. ఏడుగురు అమ్మాయిలు కూడా ఇచ్చి తోడు తోడుకోడలందరూ కూడా ఎంతో ఆనందంగా ఎంతో అన్యోన్యంగా ఉంటూ ప్రతి శ్రావణ మాసం శ్రావణ శుక్రవారం వ్రతం చేసుకుని అమావాస్య రోజున ఈ యొక్క పోలాలమ్మ వ్రతం కూడా చేసుకునేవారండి వారు. ఇలా ఉండగా ఉండగా కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత చిన్న కోడలకు సంతానం లేదు. తర్వాత గర్భం దాల్చింది. పోలాల అమావాస్య దగ్గరికి వచ్చేసరికి చనిపోయినటువంటి బిడ్డకు శిశువుని జన్మించి జన్మనిచ్చి ఆవిడే మరి ఉండేదట. అలా ఓ సంవత్సరం పూజ చేసుకుందాం, పోలాల అమావాస్య రోజున అమ్మవారికి పూజ చేద్దాం అనుకునేసరికి ఏడో కోడలకు మరి డెలివరీ అవటం, చనిపోయిన బిడ్డ జన్మించడంతో ఆ ఇంట్లో మైలు అని చెప్పి ఆ యొక్క వ్రతం చేసుకునే అవకాశం లేకుండా పోయేదట. అలాగా ఓ సంవత్సరం జరిగింది. అలా రెండో సంవత్సరం మరలా చేసుకుందాం అనేసరికి మరలా రెండో సంవత్సరం కూడా ఇంకో బిడ్డ పుట్టి మరలా చనిపోయినటువంటి శిశువుగా జన్మించడం జరిగింది. అలాగా ఆరు సంవత్సరాలు ప్రతి సంవత్సరం కూడా కరెక్ట్గా పోలాల అమావాస్య రోజుకి వచ్చేసరికి ఆ వ్రతం చేసుకోకుండా ఈవిడ బిడ్డ చనిపోయేదంటే ఏడో కోడలు సంతానం నిలబడేది కాదు. అప్పుడు తోటికోడలు అందరూ కూడా ఎంతో అద్భుతమైన రోజు ఈ రోజు. ఆరు సంవత్సరాల నుంచి మనకు పూజ లేకుండా పోతుంది, మరలా గర్భం ధరి ధరించింది. ఈ సంవత్సరం అన్నా మనకు పూజ కలిగే అదృష్టం దొరుకుతుందో లేదో, ఈ మహాతల్లి వల్ల ఇంత పవిత్రమైన రోజున మనకు పూజ లేకుండా పోతుందని చెప్పి వాళ్ళు వాళ్ళు అనుకుంటూ ఆమె వినబడేలాగా చెప్పేవారట. ఆమె ఇంకా బాధపడిపోయేదట, బిడ్డలు పుట్టిపోతున్నందుకు కాదు, ఈ మాటలు పడలేక, తోటికోడలు అంటున్న మాటలు పడలేక చాలా బాధపడుతూ ఇబ్బంది పడుతూ, ఈసారైనా అమ్మ జగన్మాత మహాలక్ష్మి తల్లి, సంతాన లక్ష్మి తల్లి, నా సంతానాన్ని నిలబెట్టు తల్లి అని చెప్పి అమ్మవారిని వేడుకుంది. పోలాల అమావాస్య రోజు వచ్చింది. యథావిధిగా ఆమె డెలివరీ అయ్యింది. మరలా చనిపోయిన శిశువే పుట్టిందండి. పుట్టేసరికి అప్పుడు ఆ తల్లి ఏం చేసిందంటే, ఈ రోజు మనం ఇది చెప్పొద్దు, బయటకు చెప్తే ఈ మళ్ళీ ఈ సంవత్సరం కూడా పూజ ఆగిపోతే నా తోడుకోళ్ళు అందరూ కూడా బాధపడతారు, నన్ను తిడతారని చెప్పి చనిపోయిన శిశువుని ఆ ఉన్నటువంటి తన రూములో ఒక దిక్కున మూలన దాచిపెట్టి శుభ్రంగా తలంటు స్నానం చేసి ఈ ఆరుగురు తోడుకోడలతో కలిసి పోలాలమ్మ వ్రతం చేసిందంట నా తల్లి. ఒకసారి చప్పట్లు కొట్టండి. చనిపోయిన బిడ్డ చనిపోయిన బిడ్డ ఇంట్లో పెట్టుకుని ఆ దుఃఖాన్ని దిగమింగుకుని ఏళ్ల వ్రతం చెడిపోతుంది, ఆరు సంవత్సరాల నుంచి మనల్ని తిట్టుకుంటున్నారు, మనల్ని మాటలు అంటున్నారు, ఏదైతే అది అవుతుందని చెప్పి వాళ్ళకి తెలియకుండా గుడ్డ ముక్కలు పెట్టుకుందంట నా తల్లి. కొడుకు డెలివరీ అయిపోయింది అంటారు కదా అని చెప్పి ఆ వాళ్ళకు అనుమానం రాకుండా గుడ్డ ముక్కలు పెట్టుకుని కొడుకున్న దానిలాగా వెళ్ళి ఆ వ్రతం చేసుకున్న తర్వాత రాత్రి అయిపోయిన తర్వాత పదకొండు అయిన తర్వాత ఆ శిశువుని అంతకు ముందు చనిపోయిన ఆరుగురిని కూడా ఒక శ్మశానంలో పాతి పెట్టేవారు. అలాగే ఇంకెవరికీ చెప్పకుండా తలలోనే దాచుకుని ఆ శిశువుని ఎత్తుకుని పన్నెండు గంటల సమయంలో శ్మశానానికి ఒక తల్లి బయలుదేరిందండి. బయలుదేరేసరికి ఆ గ్రామ గ్రామ దేవత పోలేరమ్మ తల్లి గ్రామ సంచారం చేస్తూ ఉందండి. ఆ సమయంలో ఆమె చూసి, ఏంటమ్మా ఈ సమయంలో వస్తున్నావు, ఎవరు నువ్వు ఏంటని చెప్పి అడిగేసరికి, తల్లి జగజ్జనని నీవు, నీకు తెలియనిది ఉంటుందా? నాకు ఆరుగురు సంతానం కలిగారు, ఆరుగురు కూడా ఈ పోలాల అమావాస్య రోజునే చనిపోవడం జరుగుతుంది, మా తోటికోడళ్ళు తిడుతున్నారు నన్ను, ఈ వ్రతం ఆరు సంవత్సరాల నుంచి చేసుకోకుండా చేస్తున్నావు అని చెప్పి నన్ను దుమ్మెత్తి పోస్తున్నారు, అందుకని దాచిపెట్టి చనిపోయిన శిశువుని ఇప్పుడు నేను తీసుకొచ్చి ఇక్కడ గొయ్యి తీసి దహనం చేద్దామని తీసుకొస్తున్నానని చెప్పి ఆ తల్లి అనేసరికి పోలమ్మ తల్లి కరుణించి ఆ యొక్క పోలేరమ్మ తల్లి అమ్మవారి యొక్క ఆశీస్సులతో నువ్వు బాధపడకమ్మా అని చెప్పి ఆ అమ్మవా అమ్మవారు ఆమెను ఆశీర్వదించి అక్షంతలు ఇచ్చి, నీ కొడుకులు ఎక్కడ కప్పెట్టారు అక్కడికి చల్లమ్మా అని చెప్పి ఈ బిడ్డను కూడా పడుకోబెట్టి అందరి మీద అక్షంతలు చల్లమని చెప్పిందట. పట్టుకెళ్ళి అమ్మవారు ఇచ్చినటువంటి అక్షంతలు అక్కడ ఉన్న ఏడుగురు పిల్లల మీద జల్లేసరికి ఏడుగురు పిల్లలు కూడా అప్పుడే పుట్టిన పుష్పాల మెరిసి వచ్చి ఆ తల్లి అప్పుడే పుట్టిన బిడ్డను ఒళ్ళో పెట్టుకుని.
ఏడు సంవత్సరాల వయసు అబ్బాయి, ఆరు సంవత్సరాల వయసు అబ్బాయి, ఐదు సంవత్సరాల వయసు అబ్బాయి, మొత్తం ఏడుగురు పిల్లలతో తిరిగి ఇంటికి వచ్చి వాళ్ళ తోటి కోడలు లేపి జరిగిన కథంతా కూడా చెప్పిందటండి. అటువంటి అద్భుతమైన రోజు ఈ రోజు పోలాల అమావాస్య. ఈ రోజు చాలా మందికి తెలియక మనం వ్రతం చేసుకోము. వరలక్ష్మీదేవి వ్రతమే బాగా మనకి ప్రసిద్ధి. ఈ చుట్టుపక్కల కొన్ని చోట్ల కొన్ని ప్రదేశాల్లో ఈ పోలాల అమావాస్యను ఎంతో ఘనంగా జరుపుకుంటారు. విశిష్టత ఏంటంటే త్రినాథ్ గురుజీ గారు సత్సంగాన్ని ఎందుకు ఎలా పెట్టారో తెలియదు కానీ నిజంగా అమ్మా మొన్న ఒక శనివారం శ్రవణ నక్షత్రం వెంకటేశ్వర స్వామి పుట్టినరోజు. మామూలుగా సత్సంగం లేకపోతే ఏదో వెంకటేశ్వర స్వామి గుడికెళ్ళి కొబ్బరికాయ కొట్టి ఓ నమస్కారం చేసి వచ్చేస్తాం. కానీ ఆ రోజు సత్సంగం పెట్టుకుని ఎంతో చక్కగా స్వామివారిని కీర్తించాం. శ్రవణ శ్రవణ నక్షత్రం శనివారం. అలాగే పోయిన వారం కృష్ణాష్టమి. చూడండి ఎంతంత మంచి రోజుల్లో భగవంతుడి సన్నిధిలో గడిపే అవకాశం మనకు వస్తుందంటే కేవలం సత్సంగం ఉండబట్టే మనం ఇంత పవిత్రమైన దినాల్లో ఇలాంటి పూజా కార్యక్రమాల్లో పాల్గొంటున్నాం. ఈ రోజు పోలాల అమావాస్య. అమావాస్య అంటేనే అందరికీ భయం, అయ్య బాబా ఎందుకు ఈ రోజు మంచిది కాదని. కానీ ఈ రోజు చాలా చాలా మంచిది. ఈ రోజు ఏది తలపెట్టినా దిగ్విజయంగా, ఎందుకంటే ఏడుగురు చనిపోయిన పిల్లల్ని బతికించినటువంటి మహాశక్తి స్వరూపుడైనటువంటి జగన్మాత రోజు ఈ పోలాల అమావాస్య రోజున ఎవరైతే ఈ కథ వింటారో, ఎవరైతే ఈ కథ చెప్తారో వారందరికీ కూడా సంతానం అభివృద్ధి చెందుతుంది, సంతానం వృద్ధి చెందుతుంది. ఆ పిల్ల పాపలు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో బతికే విధంగా, జీవించే విధంగా అమ్మవారి అనుగ్రహం ఇవ్వాలని కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ బ్రహ్మాండ నాయకి, శ్రీ పరాశక్తికి ఓం శక్తి. అలాగే ఈ రోజున మనందరం కూడా ఒక ఈ రోజు లక్ష్మీ అమ్మవారు అనుగ్రహం చివరి రోజు ఈ యొక్క పోలాల అమావాస్య. మన వెంకటలక్ష్మీమాత గారు మన గ్రామ ప్రజలు ముగ్గురు చేశారు సువాసిని పూజ అని చెప్పి. వయసుతో సంబంధం లేకుండా, పెద్ద చిన్న తేడా లేకుండా నూట ఎనిమిది మంది సువాసినులు కూర్చోబెట్టి పాదాలకు పసుపు రాసి పారాణి పెట్టి వాళ్ళందరికీ కూడా, అంటే సువాసిని అంటే సాక్షాత్తు ఆ లక్ష్మీ అమ్మవారిగానే భావన చేసి చిన్న పెద్ద వృద్ధాప్యం తేడా లేకుండా అందరికీ కూడా పూజలు చేసినటువంటి గ్రామం మంది. అలాగే చక్కగా మన లలితామాతలు కూడా మొన్న కొప్పవరం వెళ్ళి లలితా పారాయణ చేశారు. వాళ్ళు కూడా చక్కగా పాదాలకు పసుపు రాసి పారాణి పెట్టి తాంబూలం ఇచ్చి, వయసులో చిన్న పెద్ద తేడా ఉండదండి. భగవన్నామం చెప్పే వారికి చాలా చాలా శక్తి ఉంటుంది. మీరు వెనకాల కూర్చున్నా మనకేం ఉంటుంది అనుకోకండి. ఎవరైతే భగవన్నామం దుర్గా అంటే మామూలు విషయం కాదు. ఆ దుర్గా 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 అనే నామం ఎవరైతే చెప్తున్నారో, ఎవరైతే వారం వారం సత్సంగానికి వస్తున్నారో ఖచ్చితంగా వారికి అద్భుతమైన శక్తి వాళ్ళ దగ్గర తప్పకుండా ఉంటుంది. వాళ్ళందరూ కూడా దేవతా స్వరూపులతో సమానం అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి శ్రావణ మాసం చివరి రోజు ఈ రోజు ఒక్కరికి అందరికీ కాదు కానీ ఏదో ఒక్క తల్లికి లక్ష్మీ స్వరూపంగా పాదాలకు పసుపు రాసి పారాణి పెట్టి ఇక్కడ కూర్చోబెట్టి మనందరం కూడా ఆశీస్సులు పొందుదామని చెప్పి నేను అనుకుంటున్నాను. మీరు కూడా అనుకుంటే గట్టిగా చప్పట్లు కొట్టండి.
శ్రీ ఆదిపరాశక్తికి, శ్రీ మహాలక్ష్మీ తల్లికి, శ్రీ వరలక్ష్మీ తల్లికి, శ్రీ పోలాలమ్మ తల్లికి. మరి ఎవరిని కూర్చోబెడదాం? సాక్షాత్తు లక్ష్మీదేవిని కూర్చోబెడదాం. ఈరోజు పూజ చేస్తుంది ఎవరండి? లక్ష్మీమాత గారు. లక్ష్మీమాత గారిని మరి మన దేవిమాత తీసుకెళ్ళి ఒక ఇద్దరు తీసుకెళ్ళి అక్కడ పసుపు రాసి పారణ పెట్టి ఇక్కడ తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. ఒక పుష్పమాల వేసి అంటే లక్ష్మీదేవి స్వరూపంగా భావన అనమాట. నేను చెప్పాను కదా, ఇంత వయసుతో తారతమ్యం లేదు, వృద్ధాప్యం లేదు, ముసలితనం, చిన్న పిల్లల మరి దేవినారతలు చూస్తాం కదండి, పూజ చేస్తారు పిల్లల్ని, పాద ఏదో పూజ అంటారు. ఏడుగురు పిల్లలు కూర్చోబెడతారు, చిన్న చిన్న పిల్లలు, వాళ్ళ పాదాలు పూజ చేస్తారు. అంటే అమ్మవారి స్వరూపం అందరూ కనుక లక్ష్మీదేవి పేరు పెట్టుకున్న మన లక్ష్మీమాత గారికి ఈ రోజు మన దేవీమాత పారాణి పసుపు రాసి పారాణి పెట్టి ఇక్కడ తీసుకురావాల్సిందిగా కోరుతూ శ్రీ ఆదిపరాశక్తికి జై. లక్ష్మీ జై జై లక్ష్మీ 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 శ్రీ వరలక్ష్మి సంతాన లక్ష్మి.
సౌభాగ్యలక్ష్మీ మాతకు, శ్రీ ఆదిపరాశక్తికి.
శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ బ్రహ్మాండ నాయకి, శ్రీ వరలక్ష్మీ తల్లికి, శ్రీ మహాలక్ష్మీ తల్లికి, శ్రీ సౌభాగ్యలక్ష్మీ తల్లికి.
అడుగే బంగారమాయెనా మహాలక్ష్మి తల్లి, అడుగే బంగారమాయెనా, అడుగే బంగారమాయెనా వరలక్ష్మి తల్లి, అడుగే బంగారమాయెనా, అడుగే బంగారమాయె విడచిన పలుకాయే, అడుగే బంగారమాయె విడచిన పలుకాయే, మదిలోని నామస్మరణ నీ మరువగలనా తల్లి, అడుగే బంగారమాయెనా మహాలక్ష్మి తల్లి, అడుగే బంగారమాయెనా.
శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ బ్రహ్మాండ నాయకి, శ్రీ వరలక్ష్మీ తల్లికి, శ్రీ మహాలక్ష్మీ తల్లికి, శ్రీ సౌభాగ్యలక్ష్మీ తల్లికి.
అడుగే బంగారమాయెనా మహాలక్ష్మి తల్లి, అడుగే బంగారమాయెనా, అడుగే బంగారమాయెనా వరలక్ష్మి తల్లి, అడుగే బంగారమాయెనా, అడుగే బంగారమాయె విడచిన పలుకాయే, అడుగే బంగారమాయె విడచిన పలుకాయే, మదిలోని నామస్మరణ నీ మరువగలనా తల్లి, అడుగే బంగారమాయెనా మహాలక్ష్మి తల్లి, అడుగే బంగారమాయెనా.
శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి. శ్రావణ మాసం చివరి రోజు పొలాల అమావాస్య. లక్ష్మీ స్వరూపంగా ఒక మాతృమూర్తిని కూర్చోబెట్టి ఆ అమ్మవారికి లక్ష్మీదేవిలాగానే భావన చేసి ఆవాహన చేసుకుని మన పుష్పమాలలతో అదేవిధంగా శాలువాలతో సత్కరించుకుని పుష్పాలు వేసి అక్షంతలు వేసి బొట్టు పెట్టి మన ముత్తైదువులందరూ కూడా మనందరి తరఫున కూడా చక్కగా ఈ యొక్క పూజా కార్యక్రమం జరిగింది. ఇది సత్సంగంలో తొలిసారి. చప్పట్లు కొట్టండి. తల్లిదండ్రులు పూజ చేసుకున్నాం, మరి చాలా రకరకాలైనటువంటి పూజలు ఎన్నో పెట్టుకున్నాం. ఈ రోజున లక్ష్మీ పూజ తొలిసారిగా ఈ రోజు జరిగింది మన సత్సంగంలో. ఆ లక్ష్మీ అనుగ్రహం, అమ్మవారు వరలక్ష్మీదేవి అనుగ్రహం మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ పూజ చూసిన వారికి, మరి చేసిన వారికి అందరికీ కూడా అమ్మవారు సదా కాపాడి రక్షించి అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి, శ్రీ పరాశక్తికి ఓం శక్తికి. అలాగే నూతన విజయదుర్గ నిలయం కట్టుకున్న తర్వాత మనము సత్సంగ అధినేతలందరూ కూడా పూజలు చేయించుకుని మన బాబీ భవానీ సౌజన్య లక్ష్మి దంపతులు యాభై వేల రూపాయలు సత్సంగం నూతన భవనం కట్టాం కదా, మరి ఖర్చులు ఉంటాయి కదా అని చెప్పి వారు యాభై వేలు ఇవ్వడం, అలాగే మేము కూడా పూజ చేయించుకున్నప్పుడు పాతిక వేల రూపాయలు సత్సంగ అభివృద్ధి నిమిత్తంగా మరి ఇవ్వడం, అలాగే ద్వారంపూడి మంగిరెడ్డి గారు వారు కూడా ఈరోజు ఇక్కడ పూజ చేయించుకుని నూతన విజయదుర్గ నిలయం కట్టారు కదా, వారు కూడా పదివేల రూపాయలు అమ్మవారికి ఇవ్వడం, అలాగే మన సత్సంగ అధినేతలు వరలక్ష్మి మాత గారు, లక్ష్మీనారాయణ రెడ్డి గారు వారు కూడా పూజ చేయించుకుని అమ్మవారికి ఐదు వేల రూపాయలు విరాళంగా ఇవ్వటం. అంటే వెయ్యి రెండు వేలు కామన్గా ఇస్తూ ఉంటారు, కానీ ఇంత ఎక్కువ ధనం ఎందుకు ఇస్తున్నారంటే ఇక్కడ భగవన్నామం జరుగుతుంది, ఇక్కడ అమ్మవారి యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయి, బోల్డు ఖర్చులు ఉంటాయని చెప్పి ఆ ఖర్చుల నిమిత్తంగా ఇది దేదీప్యమానంగా జరగాలనేటువంటి ఉద్దేశంతో విరాళాలు ఇస్తూ ఉన్నారు. మరి ఈ రోజు పూజ చేయించుకున్నటువంటి శ్రీ సత్య గంగిరెడ్డి గారు, వారి ధర్మపత్ని శ్రీమతి అనంతలక్ష్మి మాత గారు ఎప్పుడు పూజ లేకపోయినా పలారం నేను ఇస్తానని చెప్పి, అంటే మంచి రోజుల్లో శ్రావణ మాసం, కార్తీక మాసం ఇలాంటి దేవి నవరాత్రుల్లో పూజలకు ముందుకు వస్తారు. మిగతా రోజుల్లో పూజలు లేనప్పుడు ప్రతి వారం కూడా ఒక అట్టుడో కుంచుడో పులిహార చేసి అమ్మవారికి సమర్పిస్తూ ఉన్నారు. ఒకసారి అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొడదాం.
అలాగే పోయిన వారం మహేంద్రవాడ నుంచి వేషాలు వేసుకుని చిన్నపిల్లల్ని తీసుకొచ్చారు తల్లిదండ్రులు. వాళ్ళు ఎప్పుడో దేవీ నవరాత్రుల్లో తీసుకొచ్చారు మహిషాసుర మర్దిని రోజున వేషాలకి. అప్పుడు భవానీలతో పాటుగా టిఫిన్లు ఉంటాయి కాబట్టి టిఫిన్లు పెట్టాం. ఇప్పుడు వచ్చినప్పుడు టిఫిన్లు పెట్టకపోతే అప్పుడు పెట్టారు కదా ఇప్పుడు పెడతారు అనుకుంటారేమోనని టిఫిన్లు చేద్దరు కానీ చెప్పి ఆ ఇరవై మందికి టిఫిన్లు అప్పటికప్పుడు చెప్తే ఆ మాతగారు అప్పటికప్పుడు చెప్పినా కూడా పురమాయించి ఇడ్లీ గారి ఆ యొక్క మహేంద్రవాడ నుంచి వచ్చిన భక్తులకి అప్పుడు మన వారం పెట్టడం జరిగింది. ఇలాగే ఎన్నో సేవా కార్యక్రమాలకు అమ్మవారికి ఎంతగానో సహకరిస్తూ సేవ చేసేటప్పుడు కూడా ఆవిడకి వీలుంటే వచ్చి సత్సంగానికి ఎంతగానో సేవ చేస్తూ ఈ రోజు అమ్మవారి పూజా కార్యక్రమాలు నిర్వర్తించుకుని పదివేల నూట పదహారు రూపాయలు సత్సంగాభివృద్ధి నిమిత్తంగా విరాళంగా ఇవ్వడం జరిగింది. వారిని వారు చేసే వ్యాపారాన్ని వారి యొక్క మరి వ్యాపారాన్ని కూడా అభివృద్ధి చేసి వారి మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా అమ్మవారిని నెరవేర్చాలని మన అందరి తరఫున కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి, శ్రీ ఆదిపరాశక్తికి, శ్రీ వరలక్ష్మీ తల్లికి, శ్రీ అష్టలక్ష్మీ తల్లులకు, అష్టలక్ష్మీ తల్లులకు, అష్టలక్ష్మీ తల్లులకు ఓం శక్తికి. అంటే జీవితంలో వారం రోజుల్లో ఎన్నో గంటలు వృధాగా గడిపేస్తాం. వారానికి రెండు గంటలు తప్పనిసరిగా సత్సంగానికి రండి. మంచి మంచి రోజుల్లో భగవన్నామం చేసుకుందాం. రెండు గంటలు అమ్మవారికి అర్పణ చేద్దాం. వచ్చే దేవీ నవరాత్రులు వస్తున్నాయి. ఎన్నో మంచి కార్యక్రమాలు మన దేవీ సెంటర్లో అమ్మవారి ఆలయంలో జరుగుతాయి. భవానీలకు భిక్షా కార్యక్రమాలు, అలాగే రకరకాలైనటువంటి పూజలు పునస్కారాలు ఎన్నో ఎన్నెన్నో చేసుకుంటూ ఉంటాం. ఇంకా నెల టైం మాత్రమే ఉంది. మరి ప్రతి సంవత్సరం లాగే భవానీలకు భిక్షలు పెట్టేటువంటి వారి పేర్లు, సరస్వతి అమ్మవారికి పేరు వస్తువులు ఇచ్చేటువంటి పేర్లు అన్నీ కూడా వచ్చే వారం మీరు అందరూ కూడా తెలియజేస్తారని కోరి ప్రార్థిస్తూ, అలాగే సేవ చేయడానికి కూడా ప్రతి సంవత్సరం లాగే భవానీలు మాతలు అందరూ కూడా వచ్చి సహకరిస్తారని మీ అందరికీ మరొకసారి తెలియజేసుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి. అమ్మ బుధవారం వినాయక చవితి ప్రతి ఒక్కరు కూడా హాస్యప్రియుడు ఇంటి దగ్గర పూజ అయిన తర్వాత గుంజీలు తీసి స్వామివారి ఆనందం చెప్పి చేసి మీరు అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాం. వచ్చే శనివారం మన సత్సంగంలో చవితోత్సవాలు జరుగుతాయి. చిన్నపిల్లల చేత మరి రకరకాలైనటువంటి ప్రోగ్రామ్స్ పెట్టి అందరికీ కూడా నవ్వే విధంగా ఆనందాన్ని కలిగించే విధంగా వచ్చే శనివారం చేసుకుందాం. అందరూ కూడా ఏడున్నర అయ్యేసరికి సత్సంగానికి రావాల్సిందిగా మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి. మరలా ఈ సంవత్సరం కూడా వేద్దామని చెప్పి మన మాతలు ఉత్సాహం చూ చూపుతూ ఉన్నారు. మరి ఆ చ- వెయ్యాలనుకుంటే అది ఒక అద్భుతం. పది మంది ఆనందం కోసం మనం కొంచెం ఇబ్బంది పడినా కష్టపడినా, పది మంది సంతోషం కోసం మనం కష్టపడితే దాని ఫలితం చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. కనుక ఎవరైనా ఉత్సాహం ఉన్న వారు వేస్తే మన సౌజన్యమాతగా నెంబర్ తీసుకుని మరి మీరు ఫోన్ చేస్తే ట్రైనింగ్ ఇస్తున్నారు. మరి ఆ ట్రైనింగ్ టైం వల్ల అవన్నీ కూడా ప్లేస్లు కూడా వాళ్ళు చెప్తారు. నేర్చుకుని దేవీ నవరాత్రులు రోజు బతుకమ్మ నృత్యాలలో పాల్గొంటారని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అలాగే మరొక విశేషం, ఎప్పుడైనా ఏదైనా దాన ధర్మం చేస్తే, అన్నదానానికి ఇస్తే ఒక రోజు ఒకరి కడుపు నిండుతుంది. వస్త్రదానం చేస్తే కొన్ని సంవత్సరాలు తన శరీరాన్ని కప్పుకుంటారు. ఒక ఆలయానికి మనం కనుక సహాయం చేస్తే ఆ గుడి ఉన్నంతకాలం కూడా మరి మనకు ఆ పుణ్యం ఉండిపోతుంది. కడప మరి పులగుర్త గ్రామంలో అమ్మవారి ఆలయం కడుతున్నామని చెప్పి మూడు వారాల క్రితం ఒక మరి కమిటీ వారు వచ్చి అడగడం జరిగింది. మరి ఒక భక్తులు నూట వెయ్యి నూట పదహారులు అప్పుడే అందించడం జరిగింది. మీకు ఇబ్బంది లేకుండా ఇంటికాడ భర్తని మరి ఏమి ఇబ్బంది పెట్టకుండా వంద అయినా, రెండు వందలైనా, మూడు వందలైనా, ఐదు వందలైనా మనస్ఫూర్తిగా ఆ అమ్మవారి ఆలయానికి వచ్చే వారం తెచ్చి ఇవ్వండి అమ్మా. ఒక అమౌంట్ పోగు చేసి ఇవ్వడం జరుగుతుంది. మన బాబీ వారిని కూడా ఇద్దరు ముగ్గురు మాత్రం అడిగారట. మరి అంటే మొన్నటిదాకా ఈ కార్యక్రమాలన్నీ కూడా శ్రావణ మాసం పూజలు అవి హడావుడిగా ఉండడం వల్ల మనం ప్రకటించుకోలేదు. వాళ్ళు మన ఊరే కాదు, అనపర్తి వీళ్ళ ఊరికి వెళ్ళారు, కొత్తవరం వెళ్ళారు, రాయవరం వెళ్ళారు, మహేంద్రవాడ వెళ్ళారు, అన్ని ఊర్లు వెళ్ళారు. కనుక మన సత్సంగం తరపున కూడా ఎంతో కొంత ఇద్దాం, ఒక ఐదు వందలు వందో ఏదో ఏదో కొంచెం ఆపుకున్నట్టుగా ఒక గుడికి ఇచ్చినటువంటి ఆ యొక్క ఫలితం ఆ గుడి ఉన్నంత కాలం కూడా మనకు మనల్ని మన కుటుంబాన్ని కాపాడి రక్షిస్తుంది. కాబట్టి మరి అవకాశం ఉన్న వారందరూ కూడా వందో, రెండు వందలు, ఐదు వందలు మీ ఇష్టం, ఎంతైనా పర్వాలేదు, ఇబ్బంది పడకూడదు. ఇబ్బంది పడకుండా తెచ్చి వచ్చే వారం అందిస్తే పై వారం వారిని రమ్మని ఆ యొక్క ఆలయానికి, దుర్గమ్మ తల్లి ఆలయం అంటే అమ్మవారి ఆలయం, రమలగన్నమ్మ, ముగ్గురమ్మల మూలపడమ్మ, సురారులగన్నమ్మ, చాలా పెద్దమ్మైనటువంటి ఆ జగన్మాత అవకాశం మనకు వచ్చిందని ఆనందపడాలి. ఆ ఊర్లో ఇచ్చేవాళ్ళు లేరు అనుకోవడం కాదు, మన దాకా వచ్చిందంటే ఆ భాగ్యం మనకు ప్రసాదించడానికి ఇక్కడికి అమ్మవారు పంపించింది అనుకుని విరాళం ఇవ్వాలి. కానీ మరో విధంగా మనం భావన చేయకూడదు. సరే, మన ఎంత తోస్తే అంతా కూడా విరాళాలు అందించి వచ్చే వారం పోగు చేసిద్దామమ్మా. మీ ఇంటికాడ ఇబ్బంది లేకుండా మీ భర్త గారిని అనుమతి తీసుకుని వంద అయినా, రెండు వందలైనా, ఐదు వందలైనా తెచ్చి ఇస్తే ఆ అమౌంట్ అంతా పోగు చేసి మరలా కమిటీ వారిని రమ్మని మా సత్సంగం తరఫున ఎంత పోగైందని చెప్పి మనందరం కూడా ఇద్దాం. చక్కనటువంటి కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా శ్రావణ మాసం సౌభాగ్యలక్ష్మి అనుగ్రహం మీ అందరికీ కలగాలని, అమ్మవారి ఆశీస్సులు మీకు మీ కుటుంబ సభ్యులకు వెళ్ళవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండనాయకి, శ్రీ పరాశక్తికి.